రామాయణ మహాభారత వారసులకు జై శ్రీరామ్. మేము నేర్చుకున్నది మహాభారతం విన్నాము నూట నలభై నాలుగు రోజులు, అందులో ఒక పది రోజులు మాత్రం నేను బంద్ అయిన వచ్చి మధ్య మధ్య కొంచెం పోతే చాలా నేర్చుకున్నాను. అంతకుముందు అసలు రామ అంటే కూడా అనలేము మేము, ఆ నోట్లకు రాకపోయేది. ఏ అందరన్నా కూడా ఎప్పుడో మహా హనుమాను మాలేసుకున్న వాళ్ళు అంటేనే వాళ్ళతో పోయి అట్లా అనేవాళ్ళము. కానీ ఇప్పుడు ఏంటంటే మహాభారతం వినస్తుంది అయితే అసలు రామనామం తలవని క్షణం అంటూ ఉండదు. ఎప్పుడు చేస్తూనే రామ రామ అంటున్నాం. అలాగే ఇప్పుడు అయిపోయినాక కూడా మాకు చాలా బాధ అనిపించింది, అయ్యో ఇంత తొందరగా అయిపోయిందని అయితే అలా ఏడ్చినాయి నేను. ఎందుకంటే నా బతుకును మార్చింది భారతమే. చాలా కష్టాలు ఉన్నాయి, మనిషి మనిషికి ఉంటాయి, నాకు చాలా కష్టం ఉంది. ఇంట్లో కష్టం వచ్చినప్పుడు అసలు ఏంది జీవితం అవుతుంది ఇంకా చాలు అనేది అనుకొని మా స్కూల్లో భారతం నడిచినప్పుడు పోయేది. స్వామి ఏమంటుండే అప్పుడు, ద్రౌపది మాతకు ఉన్న కష్టాలు ఇవి అనేసరికి అబ్బా మాతనే ఇంత కష్టపడుతుంది, అందులో నేనెంత అని నాకు నేనే అనువదించుకునేదాన్ని. వద్దు. మళ్ళీ ఇంకొకటి ఏమనేదంటే, ఏమన్నా కష్టాలు ఉంటే ఈ జన్మలోనే కష్టపడి సాధించుకోవాలి కానీ వేరే రకంగా చేసుకుంటూ ఇంకో పది జన్మలు ఎత్తినా అదే కష్టం అవుతుందంటే వద్దు, ఎంత కష్టమైనా ఈ జన్మలనే కష్టపడి తను సాధించాలి కానీ వేరే ఉండదు. ఎందుకంటే అందరికీ ఆదర్శంగా ఉండాలి అని ఇంత కష్టమైన ఎదిరిస్తా. ఎందుకంటే స్వామి మూడు చెప్పిండు, ధర్మం ఉన్న కాడ భగవంతుడు ఉంటాడు, భగవంతుడు ఉన్న కాడ విజయం ఉంటుందని. అదే నమ్ముకున్నాను, ధర్మంగా బతుకుతా, ఎన్ని కష్టాలు వచ్చినా ధర్మాన్ని నమ్ముకొని ధర్మంగా బతుకుతా. ఆ భగవంతుడు నాకు ఎలా వేళలా తోడుండాలని సర్వకాల సర్వాస్తులందు నా వెంటుండు స్వామి అని నేను ఎప్పుడు స్వామి అన్నాడు. ఏమి కోరికలు కోరకుండా ఇది పెద్దదంటే నేను అప్పడుస్తుంది, అన్ని కోరికలు మానేసి ఒకటే భగవంతుని దగ్గరికి పోయినప్పుడైనా పొద్దున్న లేచి అయ్యా సర్వకాల సర్వాస్తున్న తోడు ఉండు తండ్రి నేను అదే మొక్కుతున్నాను. అంతకుముందు ఈ భూమాతకు మొక్కడం కానీ ఈ కర్కోటకాయ చెప్పడం కానీ ఇదంతా తెలియదు. అప్పుడు ఏమన్నా నలదమంత్ర కథ విన్నామో మేము. అంతకుముందు కర్కోటకాయ చెప్పినప్పుడు కూడా ఇట్లా చెప్పాలంటే రోజు ప్రొద్దున నాలుగున్నరకే లేచి కర్కోటకాయ చెప్పి భూమాతకు నమస్కరించి పడుకునే ముందు శ్రీరాముని తలుచుకొని పడుకోవాలి, లేచేటప్పుడు శివుడిని తలుచుకొని లేవాలంటే అదే ప్రకారం లేస్తే చాలా మనసు తేలికగా ఉంది. ఆ గురువు గారికి ఆ జన్మాంతం రుణపడి ఉంటాము. ఎందుకంటే చాలా తెలియని విషయాలన్నీ తెలియచెప్పిండు. ఇటువంటి మహాభారత రామాయణం చాలా చెప్పాలని ఇంకా మేము కూడా వినాలని, ఎందుకంటే మాకు అయిపోగానే అయ్యో వినాలి, కురిక్యాలో రామాయణం జరుగుతుంది, పోతే ఒక క్షణం లేట్ అయితే కొన్ని విషయాలు పోతాయని ఈ రోజు నేను కొన్ని పనుల వల్ల కరీంనగర్ పోయినా, ఆయన మా ఆయనతో గొడవ పెట్టుకోలేదు, నేను ఇక్కడ దించిపో, నేను వస్తాను గొడవ పెట్టుకోని నేను దించి. ఎందుకంటే ఈ ఒక్క విషయంలో గురుగారు చెప్తారు, ప్రతినే ధర్మంగా చూసుకోవాలి, ఆయన అడుగుజాలు నడుచుకోవాలంటే ఈ ప్రవచనాలు వినేదాన్ని మాత్రం స్వామి నన్ను క్షమించాలి. ఈ విషయంలో నేను గొడవ పెట్టుకొని కూడా వస్తున్నా, ఎందుకంటే తెలవాలి, కొన్ని విషయాలు తెలవాలి, నాలో లోపల ఉన్న మలినాలని తొలగిపోవాలని ఆ భగవంతుని నామం చేసుకుంటూ నామస్మరణ వింటేనన్నా పోతాయని కొన్ని తెలిసి తెలియక చేసిన తప్పులు కూడా ఉంటాయి కాబట్టి ఇప్పటికైనా సరిదిద్దుకోవాలి, ధర్మాన్ని పట్టుకోవాలని నా కోరిక. అట్లాగే నేను మీకు గుర్తుందో లేదో కానీ నా కోడలు ప్రెగ్నెన్సీ అయినప్పుడు ఇక్కడనే ఆశీర్వచనం తీసుకొని పోయినా, ఆ రాముని కృప వల్ల నాకు మంచి చక్కని మనుమడు పుట్టిండు. ఆ రోజు మీరు అందరూ తదాస్తు అని దీవెన పెట్టిండ్రు. మీ అందరికీ జై శ్రీరామ్, రుణపడి ఉంటాను. ఎందుకంటే పోయేటప్పుడు ఇక్కడికి వచ్చి దే స్వామి ఆశీర్వచనం తీసుకొని సుఖప్రసవం అవుతుంది అమ్మ, మంచి కుమారుడు పుడతానని అన్నాడు. అప్పుడు నాకు చాలా కొండంత ధైర్యం వచ్చింది, అబ్బా దేవుడు నా పక్కన ఉన్నాడని. నేను మంచి నార్మల్ డెలివరీ అయింది, అది మాతా శిశువులు అయింది. నా మన్మడు కూడా చాలా మంచిగా ఉన్నాడు. ఎందుకంటే నా కోడలు మూడు నెలల ప్రెగ్నెన్సీ అప్పుడే నేను హరే రామ హరే కృష్ణ వల్ల హైదరాబాద్లో పోయి అప్పుడు పోయినప్పుడు ఆ టెంపుల్లో భగవద్గీత తీసుకున్నాను. నేను సెల్లు చూస్తే మా కోడలు అనేది ఇదంతా వద్దు, నువ్వు భగవద్గీత ఉంది కదా అది కూర్చుని చదువుకో అంటే ఆమె నేను చెప్పినట్టే విని భగవద్గీత చదువుకుంది. అప్పుడు ఆరో నెల పడ్డప్పుడు మాకు మహాభారతం వచ్చింది స్కూళ్ళకు. ఎట్లా అత్తమ్మ అంటే నువ్వు రా ఏం కాదని గుర్తు చేసి కూర్చుండో పెట్టినా అసలు టైం దాకా కూడా కోరారు. ఎందుకంటే ఈ రామాయణం ముఖ్యం, అక్కడ మీ అమ్మాయినా నేనైనా ఒకలాగా చూసుకుంటానంటే పాపం ఆమె నా మాటనే విన్నది. తొమ్మిది నెలల దాకా పడేదాకా కూడా మంచి రామాయణం అక్కడ కూర్చుని విన్నది, మహాభారతము లైవ్ లో కూడా చూసింది. చాలా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆశీర్వాదం తీసుకొని పోయింది. కాకపోతే నాకు ఒకటే కోరిక, నా మన్మడు నేను మహాభారతము వింటున్నప్పుడు జన్మించింది కాబట్టి నేను మహాభారతంలో పేరు పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయన కూడా దేశ సేవ చేయాలి, మనము ఒకరిగా బతకకుండా పది మందికి ఉపయోగపడేలాగా బతకాలి, అలాగనే పెంచాలని నేను మంచి పేరు చెప్పని స్వామి అడిగితే అగస్త్య మహర్షి అని పెట్టుకున్నాము. చాలా మంచి పేరు. అందరితోటి కూడా ఒక రోజు ఆయన పేరు పెట్టిన రోజు కూడా నేను నాన్ వెజ్ పెట్టనియాలి. ఆ రోజు పెట్టక వేరే వేరే రోజు పెట్టుకుని అందరు పిలిచినప్పుడు ప్రతి ఒక్కరితోటి కూడా అగస్త్య మహర్షి అని కూడా అనిపించిన ఆ దేవుడు. ఎందుకంటే ఒకసారి గురువు గారి ఆశీర్వాదం కూడా నా మనమనికి ఇవ్వాలని కోరుకున్నాను. కాకపోతే ఆ భగవంతుడు ఎప్పుడు రప్పిస్తాడో, ఆ ఆశీస్సులు ఎప్పుడు పొందుతాడో ఆయన, ఇది ఒక కోరిక నాకు మిగిలింది స్వామి. ఎందుకంటే నిజంగా నేను మన నాలుగు రోజులు నా మన్మని తీసుకెళ్తున్న స్వామి, నెల ఎంత అంటే నలభై యా నలభై రోజుల మన మనవడు ఆయన ఏడుస్తుంటే లాలి పాట పాడకుండా భుజానికి ఎత్తుకొని హరే రామ హరే రామ అంటే ఆయన పెదవులు తప్పనిస్తే నాకైతే మస్తు ఆనందం అనిపించింది. అసలు వీడియో కూడా తీసినాం మేము. హరే రామ అన్న కొద్దీ ఊ అని ఇట్లా అంటే అబ్బా ఇదే స్వామి చెప్పింది కదా, గర్భంలో ఉన్నప్పుడు చేస్తే అలా అవుతుందని నా మన్మను కూడా గొప్పగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నా. అలాగే మా ఆయన అసలు దేవునికి అంటూ మొక్కేవారు కాదు. ఎన్ని పూజలు చేసినా దండం పెట్టుకుందిరా అంటే ఏ పెట్టినది ఎవరు పెడితే నువ్వు పెట్టినావు కదా అనేది. ఆయన కూడా కొంచెం మధ్యలో వచ్చి విన్నారు. కాకపోతే అంత బ్రహ్మముహూర్తంలో పెట్టకుండా కానీ ఆరు గంటల వరకు అయితే లేచి దీపం రోజు దీపం పెడుతుండు. ఇది ఒకటి మార్పు వచ్చింది మా ఇంట్లో. మేము చెప్పినట్టు కూడా కొంచెం వింటున్నారు ఇప్పుడు. అదే విధంగా ఎందుకంటే ఈ మహాభారతం రామాయణం ఎక్కడ జరిగినా వినాలనిపిస్తుంది. ఎందుకంటే గురువుగారి నోట వచ్చిన విషయాలు మన జీవితంలో జరిగినవి. అట్లాంటి కొన్ని తప్పులు చేసిన వాటిని సర్దించుకునే అవకాశము ఈ రామాయణ మహాభారతంలో వస్తున్నది కాబట్టి కంపల్సరీ వినాలి, విన్నదాన్ని ఆచరించాలి. నేను గురువారు ఇప్పుడు మీరు పరోపకారం చేయాలంటే నేను ఇంతకుముందు కూడా కొన్ని చేసిన, ఇప్పుడు మహాభారత రామాయణ గ్రంథం కూడా ఒక సెట్ ఎక్కువ తీసుకున్నాను. ఎందుకంటే మా చెల్లెను కొనమంటే నాకు పైసలు కావాలంటే దాన్ని తెలియకుండానే అక్కడ అయిపోయినా కూడా మరో రోజు మల్కాపూర్ పోయి తీసుకొచ్చుకొని అడ్వాన్స్గా మా చెల్లెకి ఇచ్చిన. ఇంకా ఆమెకు నేను కొన్నట్టు కూడా తెలియదు, ఎందుకంటే వచ్చినప్పుడు ఆమెకి ఇస్తానని అడ్వాన్స్ ఒక సెట్ కొనుక్పెట్టినాను. ఎందుకంటే ఎప్పుడు ఏ స్వామి అన్నట్టు బట్టలు పెడితే మర్చిపోతారు, ఒక సంవత్సరం అంటే ఆరు నెలల సంవత్సరం కట్టుకుంటారు. కానీ ఈ బుక్కులు ఉంటే ఆమె వాళ్ళ పిల్లల తరతరాలు చదువుతారని ఎప్పటికి తరగని ధాన్యం అని నేను ఆమెకు గిఫ్ట్గా ఇచ్చడానికి ఒక సెట్ కొన్నాను ఇరవై ఎనిమిది వందల యాభై పెట్టి. అలాగే ఇంకెవరైనా ఉంటే కూడా రామాయణం కూడా కొనుక్కోమని మా ఫ్రెండ్స్ చెప్తున్నాను. చాలా మంది వింటున్నారు, సరే అక్క అని అన్నారు, వాళ్ళకు కూడా కొని ఇప్పిస్తాను. ఈ భారతం చెప్పి మరి మాకు నగర సంకీర్తన చేయాలని బాగుంది. నేనైతే అమ్మ మన ముగ్గురమ్మల మూడు కుటుంబ లక్ష్మమ్మకైతే ఆ జన్మ అంతా రుణపడి ఉంటాము. ఎందుకంటే మనకు అందరికీ అమ్మ అబ్బాయి నాకు అనిపిస్తుంది నన్ను ఇంతమంది బిడ్డలు అమ్మ నీకు ఇంతమంది మనసును దోచుకున్నావు, మాకెంత మంచి రామనామం నేర్పించినావు, ఈ రామనామంతో మా జీవితం సరిపోతుంది, మేము బ్రతికినన్ని రోజులు ఈ రామనామం చేసుకుంటాము. ఫస్ట్ లో అనలేకపోయేది మాకైతే. ఫస్ట్ వచ్చినప్పుడు అమ్మ హరే రామ హరే రామ అంటే నేను దగ్గరకు పోయాను, అమ్మ ఏందమ్మా ఇంత పెద్దగా నువ్వు మాకు అసలే రాదంటే ఇంత పెద్దగా ఎట్లా అంటే ఘర్షకుత్వాలు వీళ్ళు ఏమన్నారంటే అది మధ్యలో అనద్దు అట్లా అనాలంటే సరే ఆ భగవంతుని దయాన్ని మొక్కి మేము అన్నాము. చాలా నేర్చుకున్నాము, నగర సంకీర్తన కూడా చేసుకున్నాము. కాకపోతే మా ఊర్లో ఎవరు ముందుకు వస్తలేరు. కొద్ది రోజులు మహాభారతం నడిచినప్పుడు నేను ఒక్కదాన్నైనా పోయి రామనామం చేసుకుని వచ్చేదాన్ని. ఇప్పుడు కూడా ఏం మర్చిపోము, మేమందరము ఒక టీమ్గా అయ్యి కనీసం వారానికి రెండు సార్లు మా గుళ్ళో రామనామం చేసుకుంటాము. ఎందుకంటే రామనామం వింటే అది ఎన్ని కష్టాలున్నా పక్కకు తొలగిపోతాయి, అంత మంచి నామం అది. ఎంత ఉత్సాహం అంటే ఇప్పుడు మా ఊర్లో జరగకుండా కూడా నేను వీళ్ళు లైవ్ పెడతారు. మా రామాయణం మహాభారతంలో రెండు గ్రూప్లో ఉన్నాను నేను. వాళ్ళని వినుకుంటానే ప్రొద్దున లేస్తే దేవునికి దండం పెట్టుకొని కూరగాయలు కోసిన అదే నామం వాళ్ళు అన్న కొద్ది నేనంట. ఎందుకంటే అక్కడికి పోయి చేయలేకపోయినా ఇంట్లోనే చేస్తాని చేసుకుంటున్నా. చాలా సంతోషము. ఇటువంటి అవకాశాలు ఎక్కడున్నా మనం వినియోగించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మనము విన్నాం కదా, ఇప్పుడు రామ్ మహాభారతం విన్నాము. ఎక్కడికైనా పోతే ప్రవచనాలకు పోతే నిండుగా కొంగేసుకొని లైన్లో కూర్చుంటున్నాము. మేము స్వామి నిజంగా మాకు సంక్రాంతి భోగి పండుగ రోజు గోదాదేవి కళ్యాణం జరిగినప్పుడు మహాభారత వారసులమంతా ఒక పక్క కూర్చున్నాము, నిండుగా కొంగేసుకున్నాము, సాంప్రదాయ రకంగా సైలెంట్ కూర్చున్నాము. అదే మిగతా వాళ్ళు అదే పురోహితులు భార్య వాళ్ళందరూ ఎట్లా అంటే విచ్చలవిడిగా ఉన్నారు. మాకే అనిపించింది, అబ్బాయి ఇదా వాళ్ళ అయ్యగారు భార్యగా కూడా ఇట్లా ఉన్నారని మేమేం అనలేదు, ఎందుకంటే వాళ్ళ ఇష్టం వాళ్ళని. మేము నేర్చుకున్న వాళ్ళమైతే ఎక్కడికి పోయినా కూడా నిండా కొంగేసుకొని పద్ధతి ప్రకారంగా కూర్చొని లైన్లో కూర్చొని అల్లరి చేయకుండా కూడా ఇది మాకు మహా నేర్పిన మహాభారతము. ఎక్కడికి మనం ఎక్కడికి పోయినా కూడా ఇది నేర్చుకున్న వాళ్ళము సైలెంట్గా ఉండి ఇంకొకరికి చెప్పకుండా ఉండే చూసి నేర్చుకోవాలి. మేము కూడా అలా నేర్చుకున్నాము, చాలా నేర్చుకున్నాము ఈ మహాభారత రామాయణంలో. నేను ఈ రోజు నేర్చుకున్నది చాలా విలువైనది. ఎందుకంటే ఒక స్త్రీ ఎలా ఉండాలి, ఎలా అధిగమించాలి, ఎలా ఉండాలి అనేది కొన్ని విషయాలు చాలా నాకు మనసులో తట్టినాయి. ఇలాంటివి కూడా ప్రతిరోజు వచ్చి నేర్చుకోవాలనుకుంటున్నాను. కాకపోతే రెండు మూడు రోజులు ఉన్నది.
టైం బాగా
సేవాభావంతో ఉండి ఎక్కడ ఉన్నా కూడా సేవాభావంతో పని చేసుకోవాలని కోరుకుంటున్నాను.
పది నిమిషాలు.
అలాగే నేను చేస్తున్నాను. ఒకటి మహాభారతం మాకైతే చాలా చాలా నేర్పించింది. అలాగే స్వామి మాకు కొంచెం లోటు ఉంది కానీ ఆ లోటు కూడా తీస్తానన్నాడు. అది మాకు చాలా సంతోషం. ఆ రోజు మాట ఇచ్చిండ్రు. ఎందుకంటే ఇంకా కొన్ని నేర్చుకోవాలి. ఎన్ని రోజులు నేర్చుకున్నా తరగనిది ఇది. రోజు ఒక విషయం నేర్చుకున్న రోజు ఒక విషయం నేర్చుకుంటే చాలా ఇది ఉన్నది. మేము ఒకరమే కాకుండా వింటున్నాము, విన్నదాన్ని ఆచరిస్తున్నాము, ఆచరింప కూడా చేస్తున్నాము.
జై శ్రీరామ్.
ఈ అవకాశం ఇచ్చిన స్వామికి మా రామాయణ వారసులకు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.